ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఆ సింగరేణి నమ్ముకొని ఉంటారు కాబట్టి అది మొదటిది ఇక రెండోది మణుగూరు మట్టిని ఆ మండలాన్ని పట్టి పిడుస్తున్నది ఏంటంటే మండలంలో ఉన్నటువంటి ప్రధాన రహదారి పైన ఉన్నటువంటి అన్ని కూడా టూలెట్ కోట్లతో దర్శనమిస్తున్నాయి కారణం ఏంటంటే మనుగూరు అటు మున్సిపాలిటీ కాక అటు గ్రామ పంచాయతీ కాక అనేక పేరు కొనుగోలు చేసిన వాళ్ళు కూడా పేరు మార్పిడి చేసేడానికి వీలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు మూడాది కినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలు ఉన్నాయి ఏడు మండలాలు కూడా పూర్తిగా ఏజెన్సీ మండలాలు అందులో కొంచెం అశ్వాపురం ఒకటి మురగంపాడ ఒకటి ఒక టెన్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంది మిగతా అంతా కూడా ఏజెన్సీ మండలాలే కానీ ఏ మండలంలో లేని విధంగా మనుగూరులో ఏ అధికారి వచ్చినా ప్రభుత్వ భూములని బోర్డులు పెడుతున్నారు అలా ప్రభుత్వ భూములని బోర్డులు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనుగూరులో కొత్తగా ఇల్లు కొనుక్కునే అమ్ముదామన్నా కొనే నాదులు లేదు దీనివల్ల మన తెలంగాణ రాష్ట్రానికి రాజధాని హైదరాబాద్ హైదరాబాద్తో తినపాక నియోజకవర్గానికి మనుగూరు కూడా అలాంటిదే ఈ మండలాల్లో మిగతా ఏడు మండలాల్లో వాళ్ళు కూడా మనుగూరులో కొనుగోలు చేయాలనే ఆలోచన ఉంటుంది కానీ ఇడ ఈ బోట్లు పెట్టి ఈ ఇక్కడ ప్రభుత్వ భూములు అని ఇలా చేయడం వల్ల మన యొక్క అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది ఇక నాలుగో పాయింట్ ఈ భద్రాది పవర్ ప్లాంట్ రైల్వే ట్రాక్ దరిదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే ఉంది ఆ భూమిని కోల్పోయిన భూ నిర్వాసితులకు ఈ రోజు వరకు కూడా సరైన నష్టపరిహారం ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు తర్వాత పెద్ద ఆయన అడిగిండు రవి నువ్వు ఈ సమావేశం పెట్టడానికి తిర్లాపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు అని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వరకు కూడా ఈ భద్రాది పవర్ ప్లాంట్ ఏర్పాటైన కానీ ఈ రోడ్డు మీద ఇరవై ఐదు మంది చచ్చిపోయారు అది నేను చెప్పింది కాదు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఇరవై ఐదు మంది కుటుంబాలు ఉన్నటువంటి పెద్దవాళ్ళు తల్లిదండ్రులు కోల్పోయి తన పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజా ప్రజాప్రతినిధులకు అర్థమవుతుందో అర్థం కావట్లే నాకు తెలియదు కానీ ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉంది ఎన్ని లారీలు ప్రతిరోజు ఆరు వందల డెబ్బై రెండు లారీలు పోతాయని సింగరేణి యజమాన్యం వాళ్ళు ఇచ్చారు ఒంటి మీద పోయే జ్ఞానాల మీద లేకపోయారు ఇవన్నీ కూడా ఇలా కూర్చున్న స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళ నుంచి స్టేజ్ కింద ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని మనుగూలు మండలం అభివృద్ధి చేయాలంటే ఎలా ముందుకెళ్ళాలి ఎలా ముందుకెళ్తే మనుగోలు మండలం అనేది భవిష్యత్తులో అభివృద్ధి జరుగుద్ది అనేది చర్చించుకుందాం ఎందుకంటే మనది అయిపోయింది రేపు రానున్న తరానికి ఆ భవిష్యత్తుకి ఒక భరోసా ఇచ్చే నాయకుడు కావాలి కదా ఆ భరోసా కోసమే ఇది ఇప్పుడు ఎదికతో ఇప్పుడే చర్చలు కావు ఇది పని కాదు మళ్ళీ ఒకరోజు మనుగురు మండలంలో ఒక కమ్యూనిటీ హాల్లో కూర్చున్నాం మళ్ళీ దీనికి పూర్వం కోసం ఎలా ముందుకెళ్ళాలి ఎలా చేయాలి అన్ని రాజకీయ పార్టీ నాయకులు కుల సంఘాలు మహిళా సంఘాలు అందరూ రావాలి చేస్తేనే భవిష్యత్తు ఉంటుంది రవి రెవెన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి గిరిజన గురించి కూడా చాలా అవగాహన ఉంది ఇక్కడ భూ మాత చట్టాన్ని కొత్తగా సవరిస్తున్నారు దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా పోడు భూముల మీద పట్టాలు ఆలోచించే విధానం ఉంటుంది ఇంకా రెండోది సింగరేణి గనుల గురించి ఇక్కడ అందరికీ అన్నకు బాగా చాలా దగ్గర వాళ్ళు ఉన్నారు మన కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ఆ కిషన్ రెడ్డి గారికి నేను ఒక లెటర్ రాశా లెటర్ రాస్తే ఏమనంటే అయ్యా మన ఊరులో సింగరేణి పరిస్థితి అధ్మానంగా ఉంది మరి ఇక్కడ సింగరేణి అదురుపు గడువులు కేటాయించకపోతే పరిస్థితి బాగాలేదు ఇక్కడ ఉన్న నిరుద్యోగత పెరుగుద్ది ఇలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి ఒక లెటర్ రాస్తే వాళ్ళు ఈ లెటర్ స్వీకరించి మళ్ళీ నాకు రిప్లై పంపించారు ఇంకో ఇది మనందరం కూడా కలిసిపోయి అన్ని రాజకీయ పార్టీలు పార్టీలకు అతీతంగా కుల సంఘాలకు అతీతంగా అందరం కలిసిపోయి అయ్యా కిషన్ రెడ్డి గారు మా మనుగురు బతకాలి అంటే మీరు కొత్త గనులు మాకు కేటాయించాలి మాకు ఒక అవకాశం ఇవ్వండి మా గను కొత్త కేటాయించాలని చెప్పి కేంద్ర మంత్రిని బతిలాడంతో పాటు ఇక్కడ ఉన్న మన ప్రజాప్రతినిధుల ద్వారా ఫారెస్ట్ అధికారులను తర్వాత పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళను కూడా అడగాలి ఈ ఉత్తరం రాసినాక కిషన్ రెడ్డి గారు ఈ పిఏ నన్ను ఒక ప్రశ్న అడిగిండు ఏమయ్యా నువ్వు సామాజిక కార్యకర్త నువ్వు ఈ లెటర్ పంపించిన ఏంటి కారణమేనా ఎందుకంటే చాలా మంది లెటర్లు పోతాయి సార్ ఒక సామాజిక కార్యకర్త అంటే సార్ ఇది నా ఊరు నేను పుట్టి పెరిగిన ఊరు మా నాన్న సింగరేణ్ జాబ్ చేసి రిటైర్ అయ్యాడు సింగరేణ జాబ్ చేయడం వల్ల కదా ఇక్కడికి వచ్చింది ఆ సింగరేం జాబ్ చేయడం వల్ల కానీ చదువుకుంది అలాగే రేపు రానున్న తరానికి మీరు సింగరేణి కలుగు ఎక్స్టెండ్ చేయకపోతే ఇందాక చెప్పాను కదా పద్దెనిమిది మంది దగ్గర పద్దెనిమిది వందల మంది కార్మికులు ఉన్నారు సింగరే ఎక్స్టెండ్ రాకూడదు వీళ్ళందరూ బదిలీ అవుతారా కారా అవుతారు కదా చూసుకునే వాళ్ళు ఆటోమొబైల్ షాప్ వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోతారా ఉంటారా వెళ్ళిపోతారు కదా అందుకని అలా వెళ్ళిపోతే అంధకారం అయిపోయింది కాబట్టి మనందరం కలిసికట్టుగా అన్ని విషయాలు కూడా చర్చించుకొని దీనిపైన మనమంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక లిఖితపూర్వకంగా కేంద్ర మంత్రుల్ని రాష్ట్ర మంత్రులను కలిసి మన బాధని చెప్పుకొని మన మనుగురిని మనమే అభివృద్ధి చేస్తున్నాం మన కోసం ఎవరు రారు మనందరం కలిస్తేనే ఏదైనా సాధ్యం ಈ ಅವಕಾಶ ನಿಟ್ಟಿದ್ದು ಥ್ಯಾಂಕ್ ಯು